అలాగున ప్రకటించేవాడికి ఎన్నో శోధనలు ఉంటాయి. ప్రజల మధ్యలోకి వెళ్ళాలి, లోకస్తుల మధ్యలో తిరగాలి, ఆ లోకం తన మీద పడకుండా ఉండాలి. శత్రువు ఎప్పుడు వీళ్ళని టార్గెట్ చేస్తూ ఉంటాడు, ఏదో ఒక విధంగా వీళ్ళని డ్యామేజ్ చేయాలి. కొన్నిసార్లు ప్రకటించేవాడు ఏ అపరాధం తనలో లేకపోతే గంభీరంగా ప్రకటిస్తాడు. ఏదన్నా పొరపాటు తన నుండి జరిగితే ప్రకటన మానేస్తాడు. నేను ప్రకటిస్తున్నాను కానీ నేను కరెక్ట్గా ఉన్నానా? నేను బోధిస్తున్నాను కానీ నేను క్రమంగా ఉన్నానా? నేనే క్రమంగా లేకుండా నేను బోధించడం ఏమిటి? నేను అందుకు తగను అని కొంతమంది ఇతరులకు క్రీస్తును ప్రకటించడమే మానేసిన వాళ్ళు ఉన్నారు. ఎందుకు? వాళ్ళ అపరాధంలో పడి నేనే అపరాధం చేశాను, అపరాధిగా ఉన్నాను, ఇతరులకు ఆయన్ని పరిచయం చేసే హక్కు నాకు లేదని ఆత్మన్యూనత భావంలోకి వెళ్ళిపోయి దిగజారిపోయి సువార్త ప్రకటనను మానుకున్న వాళ్ళు ఉన్నారు. రకరకాలుగా దాడి, కుటుంబ సమస్యలు ఒక పక్క, శారీరక సమస్యలు ఒక పక్క, మానసిక సమస్యలు ఒక పక్క, ఆర్థిక సమస్యలు ఒక పక్క, ఆత్మీయ సమస్యలు ఒక పక్క, లోకాశల శోధన ఒక పక్క. వీటన్నిటిని తప్పించుకుంటూ వాడు ప్రకటించాలి.